అపోస్తుల కార్యముల పూర్తి చరిత్ర అధ్యాయం ఒకటి నుండి రెండు వరకు. యేసు పరలోకానికి వెళ్ళిన తరువాత ఆయన శిష్యులు పరిశుద్ధ పరిశుద్ధాత్మ పొందారు. అధ్యాయాలు మూడు నుండి పన్నెండు వరకు. పేతురు నాయకత్వంలో యెరూషలేములో సంఘము మొదలైంది. వారు అద్భుతాలు చేస్తూ దేవుని వాక్యాన్ని ధైర్యంగా చెప్పారు. సువార్త సమరయ సువార్త సమరయ యూదయ ప్రాంతాలకు విస్తరించి పేతురు ద్వారా అన్యజనులకు కూడా రక్షణ పొందడం. అధ్యాయాలు పదమూడు నుండి ఇరవై ఒకటి వరకు. తరువాత క్రైస్తవులను హింసించే సౌలు పౌలుగా మారాడు. యేసును దర్శించి అపోస్ అపోస్తలుడిగా పిలబడ్డాడు. పౌలు అనేక మిషనరీ ప్రా పౌలు అనేక మిషనరీ ప్రయాణాలు చేసి గ్రీకు మరియు రోమా అనేక ప్రాంతాలలో సంఘములను స్థాపించాడు. అధ్యాయాలు ఇరవై రెండు నుండి ఇరవై ఎనిమిది వరకు. చివరికి సువార్తను రోమా రాజధాని వరకు తీసుకొని వెళ్ళ వెల్ వెళ్ళే ఉద్దేశంతో పౌలు బంధించబడి అనేక కష్టాల తర్వాత రోమా చేరుకున్నాడు. అక్కడ గృహ నిర్బంధంలో అక్కడ గృహ నిర్బంధంలో ఉన్నప్పటికీ అక్కడ ఖైదీ ఖైదీగా ఉన్నప్పటికీ ఎటువంటి అడ్డంకులు లేకుండా సువార్తను ప్రకటి ప్రకటించాడు. ఈ గ్రంథం పరిశుద్ధాత్మ నడిపింపులో సంఘం స్థాపించబడి భూదిగంతముల వరకు సువార్త ఎలా వ్యాపించిందో తెలియజేసింది. ఆమేన్.